ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తిరుపతిలో భారీ వర్షాలకు చెట్లు కూలిపోతున్నాయి. తిరుమల రెండో ఘాట్లో చెట్టు కూలిపోయింది. భక్తుల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తిరుమల బాలాజీ నగర్లో కారుపై ఒక చెట్టు కూలిపోయింది. దానికి సంబంధించిన దృశ్యాన్ని టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. తిరుపతిలో ఇలా తిరుమలలోని బాలాజీ నగర్లో కారుపై చెట్టు కూలిపోయింది. చెట్టు కూలిన సమయంలో కారులో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. తిరుపతిలో సిచ్యువేషన్ ఎలా ఉందో మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఈదురుగాలులతో పాటు వర్షం అంతటా కురుస్తుంది. ప్రత్యేకించి లోతట్టు ప్రాంతాల్లో తిరుపతితో పాటు తిరుమలలో కూడా భారీ వర్షం వల్ల ఖచ్చితంగా ప్రజల జనజీవనానికి తీవ్ర ఇబ్బంది కలిగినట్లు స్పష్టమవుతుంది. జనజీవనం స్తంభించిపోతున్న పరిస్థితి లోతట్టు ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇప్పటికే తిరుపతిలో లోతట్టు ప్రాంతాల్లో అధికార యంత్రాంగం అంతా కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు ఎప్పుడెప్పుడు అప్రమత్తమై నీళ్లు ఇళ్లలోకి చేరకుండా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటున్నా పెద్ద ఎత్తున ఈదురుగాలు ఉన్నాయి కాబట్టి కొన్ని పూరి గుడిసెలు కూలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఇళ్ల నుంచి ఇప్పటికే అధికారులు అక్కడ ఉన్నటువంటి స్థానికులను ఖాళీ చేయించి సేఫ్ ప్లేస్కి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని చెప్పేసి ఒత్తిడి కూడా చేస్తున్న పరిస్థితి కొన్ని పరిస్థితులు కనిపిస్తుంది. చాలా వరకు కొన్ని చోట్ల కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి సహాయక కేంద్రాల ద్వారా ప్రజలకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చేసే ప్రయత్నం అయితే అధికార యంత్రాంగం చేస్తుంది. మరోవైపు తిరుమల ఘాట్ రోడ్లు కూడా భారీ వర్షానికి మట్టి పేలలు విరిగిపడుతున్నాయి, కొన్ని చోట్ల బండరాళ్ళు విరిగిపడుతున్నాయి, కొన్ని చెట్లు కూలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాహనాల రాకపోకలు కూడా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. బాలాజీ నగర్లో కొద్దిసేపటి క్రితమే ఒక కారుపై చెట్టు ఈదురుగాలితో పాటు వర్షానికి కూలిపోయిన పరిస్థితి. అయితే అక్కడ లోపల ఎవరు ప్యాసింజర్స్ లేకపోవడంతోనే కారు నుజ్జునుజ్జైనా ఎవరికి కూడా ప్రాణ నష్టం అయితే జరగని పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున శ్రీకాళహస్తి, సత్యవేడు ఈ ప్రాంతాల్లో వర్ష బీభత్సం సృష్టిస్తుంది. వరద విధృతికి పూర్తిగా జలాశయాలను కూడా నిండు కుండలా మారిపోయిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. శ్రీకాళహస్తిలో చాలా వరకు లోతట్టు ప్రాంతాలకు లేదంటే కొన్ని గ్రామాలకు రాకపోకలు కూడా తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ప్రత్యేకించి రేణిగుంట మండలంలో కుర్రకాలవ ప్రాంతంలో జీపాలెము, కుర్రకాలవ ఈ ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరుకోవడంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉందని అధికార యంత్రాంగం కూడా ముందు కూడా భావించింది కాబట్టి ఇప్పటికే మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. అవసరమైతే తప్ప జనం బయటికి రావద్దని చెప్తున్న పరిస్థితుల్లో ఈ తుఫాన్ ఎఫెక్ట్ ద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండాలని ముందు నుంచి కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సన్నద్ధమైంది. అధికార యంత్రాంగం అంతా కూడా హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసుకొని ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆయా ప్రాంతాలకు సహాయక చర్యలు అందించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్తో పాటు అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా రంగంలోకి దింపేందుకు అధికార యంత్రాంగం సన్నద్ధమైన పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. కొన్ని చోట్ల మాత్రము జనజీవనం స్తంభించిపోయినటువంటి ప్రాంతాల్లో మాత్రము ప్రత్యేక ఫోకస్ కొనసాగుతోంది. ఈ రోజంతా కూడా భారీ వర్షం కురిస్తే మాత్రం రేపు మరింత నష్టం వాటిల్లే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. కాబట్టి ప్రజలు పూర్తిగా సహకరించాలి. ప్రత్యేకించి నీటి ఉధృతి కొనసాగుతున్నటువంటి ప్రాంతాల్లోకి జనం ఎవరు కూడా వెళ్ళొద్దు అని అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా వరకు కొన్ని చోట్ల గల్లంతైన పరిస్థితి కనిపిస్తుంది.
Yes
మొత్తంగా ఇప్పటి వరకు ఎనిమిది మంది తిరుపతి జిల్లాలో వంకలు వాగులు పొంగి పొర్లుతున్న గల్లంతయ్యారు. అవన్నీ కూడా డెడ్ బాడీగా ఐడెంటిఫై చేసిన తర్వాత అధికార యంత్రాంగం ఆయా ప్రాంతాల్లో గస్తీని ఏర్పాటు చేసి ప్రజలను ఎవరిని కూడా అటువైపు వెళ్ళొద్దు అని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఎస్ రాజు.